మనం ఇప్పుడున్న ప్రాంతం సిద్దిపేట జిల్లా పాత దుబ్బాక మండలం కొత్తగా ఏర్పడినటువంటి అక్బర్ పేట్ మండలం చౌదర్పల్లి గ్రామం సో మనం ఇక్కడ ఉన్న ఆ ప్రాంతం ఇవాళ పొద్దున్న నుంచి కూడా పెద్ద సెన్సేషన్ అవుతుంది విషయం ఏంటంటే బార్డర్ లో విధులు నిర్వర్తిస్తున్నటువంటి ఒక జవాన్ సంబంధించిన భూమి ఇది సో ఆయన భూమికి సంబంధించిన వివాదం ఉంది అని చెప్పేసి ఆయన యూనిఫామ్ లోనే ఉండి బార్డర్ నుంచి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది ఆ వీడియో వైరల్ అయిన విషయం మీ అందరి తెలిసిందే సో ఇక్కడ నేను భౌతికంగా బార్డర్లో పోరాటం చేస్తున్నా కానీ మానసికంగా అక్కడ నా జా సొంత జాగను కాపాడుకోవడానికి మానసికంగా అక్కడ పోరాటం చేస్తున్నా అన్న విధంగా ఆయన మాటలు అయితే చలించి చేసినాయి సో ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులైతే పోరాటం చేస్తారు ఆయనకు సంబంధించిన భూమిని భూమి గురించి సో ఆ భూమికి సంబంధించిన వివరాల్ని అసలు ఆ భూమి ఎవరు కబ్జా చేశారు ఆ ఎవరి రికార్డులు ఎవరు తప్పుగా వాళ్ళ పేరిట రాసుకున్నారు అసలు ఎప్పుడు జరిగింది తతంగం అంతా అసలు సమస్య ఎక్కడ మొదలైంది అవన్నీ వివరాలు తెలుసుకుందామని చెప్పేసి అయితే మనం చౌదర్పల్లి గ్రామానికి అయితే రావడం జరిగింది సో జవాన్ సంబంధించిన జవాన్ వాళ్ళ తల్లిదండ్రులు అట్లాగే వాళ్ళ సోదరులు కూడా మనకు అందుబాటులో ఉన్నారు వాళ్ళని అడిగి పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సో మన ఇప్పుడు ఇక్కడ ఉన్న భూమి ఏమో వీళ్ళ సొంత జాగా ఇది వీళ్ళకంతా క్లియర్గానే ఉంది అటు పక్కనే సో మిగతా భూమి వాళ్ళు ఎప్పటి నుంచో వ్యవసాయం చేసుకుంటూనే ఉన్నారు చాలా ఏళ్ళ నుంచి వాళ్ళు నైన్టీన్ నైన్టీ సిక్స్ అనుకుంటా ఆ టైంలో ఈ భూమిని వాళ్ళు కొనుగోలు చేసారు ఏదో తెల్ల కాగిదా మీద అప్పుడు ఆ టైంలో అట్లే ఉండే కదా రీసెంట్గా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా చాలా మంది సాదాబైనామా కింద భూములు ఉన్న పరిస్థితి చూస్తున్నాం సో అట్లా నోటి మాటతోటి కాగిధం మీద భూమి కొన్నారు ఆ తర్వాత కొన్ని రోజులు కొన్ని అనివార్య కారణాల వల్ల ఉపాధి లేక ఈ జవాన్ వల్ల తండ్రి దుబాయ్కో వేరే ఏదో గల్ఫ్ దేశానికి బతుకు దొరి నిమిత్తం పోయిండు తర్వాత వచ్చిండు ఇది గుడ్డంలాగా ఉండే అని చెప్పేసి బోరేసిండు తర్వాత వ్యవసాయం అయితే కొనసాగించినట్టుగా తెలుస్తుంది సో ఆ తర్వాత మధ్యలో ధరణి సమయంలో ఆ భూమి అయితే రికార్డులు మారింది అని చెప్పి చెప్తున్నారు అప్పటి నుంచి నాలుగైదు ఏళ్ళ నుంచి కూడా వీళ్ళు కొట్లాట అనేది కొనసాగిస్తూనే ఉన్నట్టు కూడా తెలుస్తుంది పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నాతో పాటండి బార్డర్ లో కాపు కాసే సిపాయికి మనమే చేతులెత్తి మొక్కాలనుకుంటాం మరి అట్లాంటిది ఆ సిపాయి తల్లిదండ్రులే లోకల్ నాయకులకి ఎమ్మెల్యేలకు ఎంఆర్ఓలకు లకు చేతులెత్తి మొక్కాల్సిన పరిస్థితి ఎందుకు దాపురించింది సో మరి అట్లాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది మరి వాళ్ళ కన్నీలకు కారణాలేంది వాళ్ళ భూమి ఎట్లా రికార్డులు మాయమైనా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం ఇందాక చెప్పినట్టుగా ఆ సిద్దిపేట జిల్లా పాత దుబ్బాక మండలం కొత్త అక్బర్పేట్ భూంపల్లి మండలం చౌదరపల్లి గ్రామంలో ఉన్నాం మనం సో ఆ జవాను అక్కడ భౌతికంగా అక్కడ యుద్ధం చేస్తా ఉంటే మానసికంగా ఇక్కడ స్థానికంగా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ భూమి కోసం వాళ్ళ బతుకుదేరు కోసం వాళ్ళైతే ఇక్కడ యుద్ధం మానసికంగా యుద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి సో వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అమ్మ పేరు ఏంది ఎందుకు జాగా పట్టం చేసుకున్నాడు సారు ఎక్కడ పదార్ గుంటలు పట్ట చేసుకున్నాడు అక్రమంగా పట్ట చేసుకుంటే మేము రైతు బంధు పడతలేదు అని చూసే వరకు రైతు బంధు వాళ్ళే వాళ్ళ నలుగురు పంట జాగా పట్ట చేసుకున్నాడు ఈయో రమేష్ రమేష్ ఈయో రమేష్ పట్ట చేసుకున్నది నలుగురు పేరు మీద చేసిండు మీద అన్నదమ్ములకు చేసిపోలేనాలు చేసిండు మేమే చేసి ముప్పై ఐదు ఏళ్ళ కొన్నప్పటి నుంచి మేమే దున్ను మేమే వండించుకుంటున్నాం పంట ముప్పై మేమే దున్నున్నాం మేమే మేమే మరి రైతు పడ్డప్పుడు మేము పట్ట చేసుకుంటాము ఇక మనకు పైసలు కదా లోన్ పెట్టుకుంటాము అని మేము అనుకుంటున్నాం అనుకుంటే అది మీ మీద పట్టలేదు వాళ్ళే మొత్తం పట్ట వేసుకున్నారు అయిపోయింది అని వాళ్ళు చెప్పి వాళ్ళు జరకాయింది మా కొడుకుల జరగ చిన్నోళ్ళు అప్పుడు చిన్నోళ్ళు మా కొడుకులు మస్కట్ పోయిండు చేసుకుందాం చేసుకుందామంటే మేము పట్ట చేసుకుందాం ఇక నా సిద్ధిపేట పోయిండు కలెక్టర్ దగ్గరకు పోయిండ్రు ఎంఆర్ఆ దగ్గర పోయిండ్రు ఆర్టీఓ దగ్గర పోయిండు కమిషనర్ దగ్గర పోయిన్రు తిరిగినాం తిరిగి కలెక్టర్ ఏం పనిచలే ఇక మళ్ళా భూపలి గెట్క వాళ్ళు ఏమలే ఎంఆర్ఆ దగ్గర పోయినా కలెక్టర్ దగ్గర పోయినా ఏం పనిచలేదు మా తిరిగి మా కొడుకున్నప్పుడు కూడా తిరిగిండు వాళ్ళందరూ తిరిగేది ఇది భూమి మాది అని చెప్పి రాలేదు నేను అడిగిన అమ్మ సంతకం పెట్టు మాది భూమి అని అడిగితే వెంకటయ్యని అడిగితే ఏమన్నాడు నీ నీదెక్కడది నాది జాగా నీదెక్కడది నాకు పట్ట అయింది నాది జాగా అన్నాడు ఎంకటే సంతకం పెట్టే మాకు మాది జాగా నా దే మేము కొన్నాము కురుమల దగ్గర కొన్నాము శాలల దగ్గర కొన్నాము మేము కొన్నామే నువ్వు ఎన్నడూ ఎన్నడ పెరిగినావు నేను ఉన్నా కదా నాకు తెలుసు మేము కొన్నాం జాగా అని అన్నాగా నీ నీదెక్కడది జాగా నీది కాదు నీది లేదు నీ జాగా లేదు మా కొడుకు అక్కడ ఏడుతుండు అక్కడ జవాన్ ఆడు ఉన్నాడు బార్డర్ మీద సత్తన బతును అమ్మ ఏ జాగ గట్ల కాబట్టే మీకు పట్ట వేసుకోరు రే పట్ట వేసుకోరే జాగ గట్ల కాబట్టి చేతలేరు అయి ఏం లేక నేను అత్త అమ్మట నాకు వీలు లేదు ఇప్పుడు అయితే లేరు గొడవలు అవుతున్నాయి బాగా నేను పిల్లలు నుంచి పెట్టిపోయినా పిల్లల నుంచి పెట్టిపోయినా నా పిల్లలు ఉన్నాడు ఇక్కడ నేను అక్కడొక్కడున్నా కానీ వాడే ఏడిసి పొద్దున్న తొమ్మిది గంటలకు ఫోన్ చేసిండు చేసిండు ఇప్పుడు దేశం బార్డర్ కు పంపించను ఆ కొడుకుని ప్రాణాలు కావాలి రావు రేవంత్ రెడ్డి కేజీఆర్ వీళ్ళకి దండం పెడుతున్నాడు ఎక్కడ జాగ ఇంకా దొంగ పట్ట చేసుకున్నాడు మేము ఎట్లా తెలవాలి సార్ మాకు దొంగ పట్ట దొంగ దొంగపట్ట అయినాక మేము ఎటువైనా తిరిగినా నీకేం కాదు అంటారు నీకు ఎట్లయితే పట్ట వాళ్ళకే ఉన్నది అంటారు కాబట్టి వాళ్ళే ఉంటారు వాళ్ళకే పట్ట అవుతుంది అంటారు మేము దుడుకుంటున్నాం పండించుకున్నాం పండించుకుంటున్నాం ఏ లో ఉన్నారు చెప్పండి పంతొమ్మిది వందల తొంభై రెండు పంతొమ్మిది వందల తొంభై రెండు లో కొన్నారు తొంభై రెండు టైం లో కూడా అప్పటి నుంచి మీరు మేమే ఉన్నాం ఆ తర్వాత ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ధరని వచ్చినప్పుడు ఆ టైం లో వాళ్ళ పేరు ధరని రావడంతో మేము రైతు బంధు పడతలేదు అని మేము ఎంఆర్ఓ గారికి విజ్ఞప్తి చేస్తే ఇది లేదు వేరే వాళ్ళు మీ వేరే వాళ్ళు ఎక్కించుకున్నారు ల్యాండ్ మీ పేరు మీద లేదు వేరే వాళ్ళ రిజిస్ట్రేషన్ అయిందని ఎంఆర్ఓ గారు చెప్పాడు ఇది మేము పోయి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళని అడిగితే ఇది మీకు ఎందుకు చేసేస్తాం ఇది మా జాగా మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం డిసిజన్ చేసుకున్నా వాళ్ళు ఇంతవరకు దున్ను దున్ను నాది భూమి అని రాలేరు దున్నలేరు ముప్పై ఐదు సంవత్సరాలుగా మేమే దున్నుకుంటున్నాం మేమే సాగు చేసుకుంటాం మేమే పంట వేసుకుంటున్నాం ఎవరి దగ్గర ఉన్నారు బాబు పేరేం పేరు నా పేరు ఎవరి దగ్గర భూమి కురుమల దగ్గర దగ్గర కురుమల మరి వాళ్ళు అమ్మిన వాళ్ళు ఉన్నారా వాళ్ళు వాళ్ళు గవాయి చెప్తారా చెప్తారు వాళ్ళు మీకు వాళ్ళ నుంచి మీకు వచ్చింది కరెక్ట్ గా మరి ఇప్పుడు వీళ్ళు ఎప్పుడు కూడా రికార్డులు లేని వాళ్ళ పేరు వీళ్ళకి ఎట్లా వచ్చిందట మరి ఇది అది సర్వే నెంబర్ ఒకటే సర్వే నెంబర్ నాలుగు వందల ఆరు నాలుగు వందల ఆరు ఇది ఒకటే బిట్ అవుట్ లో వాళ్ళు ఆయనతో వీళ్ళు చేసుకోలేదు కదా వీళ్ళకి తెలియట్లేరు ఎప్పుడు ఎక్కించుకున్నారు ఆయన సర్వే నెంబర్ ఒకటే ఎక్కించుకున్నారు ఇప్పుడు భూమి నాదని వస్తలేరు గాని ఏదో రైతు బంధు రైతు బీమా ఏమన్నా ఉంటే అలా కత్తుంది అంతే మాకు రైతు బంధు వస్తున్నా మేము పోయినాం మేము పోయి రైతు బంధు గురించి పడితే మరి అవి అలా లోన్ తెచ్చుకుని ఇద్దరు జాగ్రత్త అని మేము పోయినాం పోతే లేదని అని కట్టడం లేదు మాకు కొన్నది మేమే అట్లా కబ్జాలో మేమే ఉంటుంది అంటే గిట్లా ఎక్కించుకోవాలని చెప్పారు పోయి అడిగినాం సర్పంచ్ దగ్గరికి పోయి పిలిపించినాం మేము రామన్నారు ఇంకో సర్పంచ్ పడిపోయినా మళ్ళీ సర్పంచ్ పిలిపించినాం రామన్నారు ఏడికి పిలిపించి అత్తలేరు పోలీసు పోలీస్ హ్యానికి పిలిపి వచ్చారు తక్క మంచి మడకొచ్చేసి మని ఎస్ఐ అన్నాడు అంటే ఎందుకు చేసిస్తాం అని ఎందుకు చేసామంటే ఆడికి పోయినా మళ్ళీ ఇడికి వస్తారు తప్పియాల వాళ్ళకని అన్నారు ఆటలో రాలేరు మళ్ళీ ఆడికి పోతే కమిషనర్ దగ్గరికి ఆడికి పిలిపించినా వాడికి నలుగురు మీద పెడితే ఇద్దరే వచ్చారు కలెక్టర్ దగ్గర కూడా కలెక్టర్ దగ్గర ఆడియో దగ్గరికి పోతే ఆయన ఏమన్నాడు అది కాదు వాళ్ళది వాళ్ళు చేసుకుర్రు కాదన్నాడు గట్టేట్లయితే కానీ మేము అంటే వీళ్ళందరూ ఇరవై మంది వచ్చినట వాళ్ళ వాళ్ళని ఏమంటాడు నువ్వు ఇంత బాధ అనిపిస్తుంది కానీ జాగ పోయిందని ఎడుతుండగా వాళ్ళు చేసుకున్నారు కదా మనిషి రెండు గుంటలు చేసి మీరు వచ్చిన వాళ్ళంతా కమిషన్ మీరు మనిషికి రెండు గుంటలు చేస్తే ఆయన నిండుతుంది కదా జాగా మీరు పదిహేను మంది వచ్చారు పదిహేను మంది పదిహేను రోజులు ఎక్కువ అయిపోతుంది మంచిగా చేసిరు కదా ఆయన తుర్తుంటాడు ఎందుకు టెన్షన్ ఆయనకు కింద సిద్దిపేట ఆయన అది మూడు అవుతుంది ఏం పేరు మనిషికి చేసిరంటే చేసేవా నువ్వు మాట్లాడవాటికి వచ్చి ముఖం పంజనామయ్యావా ఆడ ఎట్లా సంపద పగ్గోరి చేసుకపోతే మనిషిరాడు మనిషికి రెండు గుంటలు చేసి ఆయన జాగా ఏం మాట్లాడుతు సార్ మీరు చేసే వాళ్ళు అట్లా నాక ఇంకెవరు ఇక అని మేము అన్నాం నేను నా దగ్గర చేశాడు ఎమ్మెరావుకి ఫోన్ చేశారు చేసి ఎమ్ మీదకి పోయి ఊళ్ళకి వస్తే పది మంది ఉంటారా ఇరవై మంది మాది అంటారా ఎంత మంది మూవ్మెంట్ ఉంటే మేము ఒక పది మంది వాళ్ళదే వాళ్ళ తెలుగు వాళ్ళదే జాగంటే మేము పెట్టేస్తాం లొల్లి వద్దు ఒకవేళ ఊరంతా మాదే అంటే అట్లా రమ్మంటే ఎందుకు అత్తం మేము రాము ఎమ్మర్రావుకి సార్ ఫోన్ చేసి చెప్పి అంటే యువలకి చెప్పాడు సో వింటున్నారు కదా మాట్లాడినటువంటి మాటలు మీరు వీళ్ళకి అండగా నిలబడదా అని చెప్పేసి నలుగురు పెద్ద మనుషులు పోతే మీరే మనిషి కింద ఏసి అని అంటున్నట సో ఇదంతా జరగడానికి కారణం వాస్తవానికి రైతులు కూడా ఈ ధరణి వచ్చినప్పుడు ఏం జరిగింది రైతులంతా వాళ్ళ భూమిలో వాళ్ళ మా భూమిలో నేనే ఉన్నా నేనే దున్నుకుంటున్నా నేనే నాటేసుకుంటున్నా నేనే మక్కదొన్న వేసుకుంటున్నా అనే భ్రమలో నా భూమే కదా అని చెప్పేసి వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటే ఇక్కడ రికార్డులు మాయం చేసే పనిలో ఈ కబ్జా కూరలు అంతా ఉన్నారు సో వాళ్ళ పేరు ఎక్కడో ఆ ఏ నకలను ఏ పా నకలను ఏదో ఒక రికార్డులో వాళ్ళ పేరు ఎక్కడో ఒక దగ్గర రణ దాని ఆధారంగా చేసుకొని వాళ్ళు రికార్డులు మొత్తం మాయం చేశారు ఇగో ధరణిలో మొత్తం జరిగింది ఇదే రాష్ట్ర వ్యాప్తంగా వందల వేల ఎకరాల భూమి రైతులు పొజిషన్ మీద ఉన్న రైతులు వేరు అక్కడ రికార్డులో ఉన్నటువంటి వ్యక్తులు వేరు సో ఇదేందని అంటే దీనికి అంతటి కారణం వాళ్ళు ఎప్పుడు కూడా సర్వేకి రాకపోవడం ఫీల్డ్ వెరిఫికేషన్ చేయకుండా డాక్యుమెంట్స్ ఆధారంగానే కేవలం రిజిస్ట్రేషన్ చేసుకుంటూ పోవడం వల్ల ఇక్కడ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వందల ఎకరాల భూమి అనేది ఇట్లా అయిపోయినటువంటి పరిస్థితి సో ఖచ్చితంగా ప్రతి ఇంచు ఇంచు ప్రతి గుంట కూడా ఏ రైతు కానీ ఎవరు అప్లికేషన్ పెట్టుకున్నా ఆ మొక్క మీద ఎవరున్నారు ఆ కబ్జాలు ఎవరున్నారు చూసి వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకొని వీళ్ళ కాకపోతే వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఏదో రకంగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత దాన్ని భూమి రిజిస్ట్రేషన్ చేస్తే ఈ సమస్య వచ్చేది కాదు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా వందల వేల ఎకరాల భూమి ఇట్లా అయింది పాస్బుక్ ఒకరి పేరు మీద ఉంటుంది భూమి మీద ఒకరుంటారు సో డబల్ రిజిస్ట్రేషన్లు అయితే ఇట్లా రకరకాల లిటికేషన్లతో అయితే రాష్ట్ర వ్యాప్తంగా వందల ఎకరాల భూమి అంతా కూడా ఆ పాటు బిల్లు దీర్ఘకాల పడ్డరు పద్దెనిమిది లక్షల ఎకరాల భూమిని ఎడుగు కాకుండా వేసి అక్కడ ఆ ప్రాఫిట లిస్ట్ లో పాటు బిల్లు పెట్టి పడేసారు ధరణిలో సో ఇట్లా ధరణిలో ఉన్నటువంటి అనేక లోపాలు అయితే రైతుల పాలిట శాపంగా మారుతున్నాయి కాయ కష్టం చేసుకునే రైతులు వాళ్ళ కష్టం చేసుకుంటున్నారు కద్దరు చొక్కాలు వేసుకొని ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ నాలుగు ముక్కలు తీసిన వ్యక్తులేమో వాళ్ళ ఇష్టారీతిన వాళ్ళ రికార్డుల మీద పేర్లు మార్చుకుంటా వేరు ఈ పదేండ్ల కాలంలో ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా చాలా భూమి జరిగింది అండ్ ఈ ధరణి వచ్చిన టైం టూ థౌసండ్ ఎయిటీన్ లోనే వీళ్ళకు వీళ్ళ నోటీసులకు కూడా వచ్చింది ఏంటంటే మా భూమి బాగా బాగానే అనుకున్నారు కరెక్ట్ గా ఏదో లోన్ తీసుకుందామను రైతు భరోసా పడుతుంది రైతు బంధు పెట్టింది కదా అప్పట్లో కేసీఆర్ రైతు బంధు వస్తలే అని పోతే అక్కడ మీ పేరు మీద లేదని చెప్పేసి అప్పుడు తెలిసింది తెలిసిన ఐదేళ్ళ నుంచి తిరుగుతున్నారట ఇప్పుడు ఇవాళ హరీష్ రావు కాల్ చేసినాడు మీకు ఇన్ఫర్మేషన్ ఉందా మీకు ఎవరు తెలవాలి ఇంకా సో హరీష్ రావు గారి కలెక్టర్ ఎవరికో కాల్ చేసినట్టు కూడా మనకు కొంత సమాచారం ఉంది మరి ఇఫ్ ఐఎమ్ నాట్ రాంగ్ అసలు చేసిరో లేదో మనకైతే క్లారిటీ లేదు ఎవరు సోదరులు చెప్పారు ఒకవేళ చేసి ఉంటే కనుక హరీష్ రావు ఎక్కడ కూడా ఇగో ఇట్లా ఈ సెన్సేషన్ ఇంబడ ఏదైతే ట్రెండింగ్ ఉంటే ఆ ట్రెండింగ్ మా న్యూస్ ఛానల్ అయితే ట్రెండింగ్ మీద పడతామో అట్లా ట్రెండింగ్ టాపిక్లో పడతాడు హరీష్ రావు అసలు ఈ భూమి సమస్య ఎప్పుడు మొదలైంది వీళ్ళు ఎన్నేళ్ళ నుంచి తిరుగుతారు ఐదేళ్ళు అవుతుందా ఐదేళ్ళ నుంచి తిరుగుతున్నారు నీ ప్రభుత్వ హయాంలో చాలా ఏళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నారు కల్వని ఎంఆర్ఓ లేడు కల్వని ఆర్డీఓ లేడు కూడా తిరిగిర్రు అన్ని కార్యాలయాల చుట్టూ కూడా తిరిగిరు మరి ఈ సమస్య దేని వల్ల వచ్చింది నువ్వు తెచ్చిన ధరణి వల్ల వచ్చింది మరి కాదా ఇట్లా వందల ఎకరాల భూమి ఇట్లా అన్ని అయిపోయింది మరి అన్నిటికీ సమస్యల పరిష్కారం మరి కొత్త సర్కారాన్ని చూపెడుతుందా అంటే వాళ్ళు భూభారత్ అనేది తెచ్చిరు ఆ పైలట్ ప్రాజెక్ట్ పైలట్ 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 అని హైలైట్ చేస్తున్నారు తప్పే అది కూడా ఇంక ఇంతవరకు అయితే పూర్తి స్థాయిలో అమల్లోకి రాలేదు మరి రైతుల సమస్యలు ఎప్పుడైనా తీరుతాయా ఈ భూమి పుట్టినప్పటి నుంచి తీరని సమస్య ఏదైనా ఉందా అంటే అది భూమి మళ్ళా సో ఇట్లా చాలా మంది రైతులైతే ఇబ్బంది పడుతున్నారు ఆఖరికి బార్డర్ లో మన కోసం కాపు కాస్తున్న సిపాయి తల్లిదండ్రులు కూడా అదే సమస్యతో అయితే ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడ ఒక జవానే కాదు ఇప్పటికి మరొక రెండు మూడు జాగర్ల సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా చాలా మంది ఆ జవాన్లకు సంబంధించిన భూమి సమస్యలు ఇట్లనే ఉన్నాయి ఒక ఒక జవానికే దిక్కు లేదు ఒక జవాన్ సమస్య తెలుస్తున్నారంటే ఇంకా సామాన్యుడి పరిస్థితి ఎందు ఒక్కసారి మీ ఊహకే వదిలేస్తున్నా அம்மா ஏன் கோருக்குறா சிவர்களுக்கு இது ஜரிஞ்சு கொஞ்சம் எம்ஆர்ஓ நோ వచ్చారు వాళ్ళు కచ్చిర్రు ఎమ్మరావు వచ్చిండ్రు ఆరేసారి ఇక ఫేస్ లో వచ్చిర్రు దుబ్బక్కలు గిదే అడిగిపోయి ఇక మీ జాగ మీది మాది కావాలి సారు అని మేము గిదే చూసుకొని ఇట్లా వచ్చి చేసిపోతే మాకు పెట్టినా వాళ్ళు సంతకాలు పోయి మేమే మేమెందుకు అన్నట్టు వాళ్ళు మంచిగా గట్టిగా అయ్యారు గట్టిగా అయినరు ఇది జవాన్ ఫ్యామిలీ చెప్తున్నటువంటి విషయం ఫోన్ మాట్లాడు పొద్దున పొద్దున చేసి మాట్లాడినా అమ్మ ఇట్లా ఎల్ల పెట్టినా వాళ్ళు వస్తారు మాట్లాడ అమ్మా అని చెప్పిండి వాళ్ళు వస్తారు అమ్మా అయినాక పంపిస్తారు ఎట్లా ఇప్పుడు చెప్పలేను ఇప్పుడు వచ్చేది కానీ జాగ అయితే మీరు చేసుకున్నారు జాగ్రత్త ఉన్నారు కొడుకు ఆడ దేశం అదే బాధ అవుతుంది మాకు గురించి మాకు జాగ కావాలి కొడుకులు పడతారు అని అప్పుడు ఇప్పుడు కబ్జా వేసుకున్నాను ఇట్లా వేసుకునే మా జాగా గుంజుకునే మేము కొన్న జాగానే ఎంత మందిని ఊళ్ళో అడిగినా సార్ చెప్తారు ఎవరు చెప్తారు మా జాగ గురించి మేము ఎవరు గుంతుకోలే వాళ్ళు తినలేదు అదే జాగ గురించి టెన్షన్ మాకు జాగ మా జాగ మాకు కావాల రేసు చెప్తున్నాము కేసీఆర్ చెప్తున్నాము ఈ నరేంద్ర మోడీ ఇలా కూడా దన్నం పెడుతున్నాడు సో జై జవాన్ జై కిసాన్ అంటా ఉంటాం ఒకటే ఇంట్లో అక్కడ జవాన్ ఇక్కడ కిసాన్ ఉన్నాడు ఆడ ఎంత బాడల తుపాకి పట్టుకొని ప్రాణాలు పోయినా సరే అని లెక్క చేయకుండా ఎంత పోరాటం చేసినా కూడా ఈ దేశం ఆయనకేం భూమిని కానీ ఆయన ఉన్న భూమిని కాపాడుకుంటే దేశానికి వాళ్ళ నాయనని అన్నం పెడతా అంటాడు సో ఇట్లా అన్నం పెట్టి రైతన్నకు ఇక్కడ ఇబ్బంది పెడుతూ అక్కడ దేశాన్ని కాపాడే జవాన్ అట్లా ఇబ్బంది పెడుతూ మనం సాధించేది ఏముంది సో ఇదైతే ఆ ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా కలిసి దిగి రావాల్సిన అవసరం అయితే ఉంది స్థానిక నాయకత్వం కానీ స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కానీ స్థానిక ఎంపీ రఘునందన్ రావు గారు కానీ సో జిల్లా కలెక్టర్ గారు కానీ మీ దృష్టికి వచ్చిన వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి అయితే వైడి న్యూస్ వేదికగా కోరుకుంటున్నాం వైడి న్యూస్ రమేష్ పోత్రాజు